Hello friends, welcome to my YouTube channel rolling through nature. ఈరోజు మేము కడపలోని అనంకాన్పల్లెలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం. సాటర్డేగా క్యాజువల్గా దేవుడి దర్శనం కోసం వచ్చాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ గోశాల ఉంది. లాస్ట్ టైం ఈ ప్లేస్ మేము విజిట్ చేసినప్పుడు గోశాల కోసమని 2K amount ఇక్కడ పే చేసాం. బట్ ఈసారి అలా కాదు, ఏదైనా మా చేతుల మీదుగా చేస్తే బాగుంటుందనేసి చూస్తే ఇక్కడ వాటి కోసమని గడ్డి అమ్ముతుంటే కొంచెం తీసుకున్నాం. అక్కడ ఆహారం వేస్తుంటే మనసుకి ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. అక్కడ చిన్న చిన్న లేగదూడలు ఉన్నాయి, అవి ఎంత క్యూట్గా ఉన్నాయో. మేము కొన్నవి కొన్నిటికే వచ్చాయి. ఇంకా ఇలా కాదులే అనేసి మళ్ళీ ఇంకో 3 టైమ్స్ బై చేసి అక్కడ ఉన్న ప్రతి గోవుకి మొత్తం ఆహారం వేసాం. ఇలా అనిమల్స్కి ఫీడ్ చేస్తే వచ్చే హ్యాపీనెస్ ఒక రేంజ్లో ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ గోసేవ కూడా ఉంది. 200 అమౌంట్ కడితే వాళ్ళే మొత్తం పూజ అంతా మన చేతులతో చేపిస్తారు. ఇలా గోమాతకి ఆహారం వేయడం ఎప్పటి నుండో మన తెలుగువారి ఆచారం. మనం గోవుని దేవతగా కూడా పూజిస్తాం. ఎందుకంటే గోవులో 33 కోట్ల దేవుళ్ళు ఉంటారని మన పూర్వీకులు బిలీవ్ చేశారు. సో అదే మనం కూడా పాటిస్తూ అలా ఆ బిలీవ్ని అలానే క్యారీ చేస్తూ వచ్చాం. గోమాతని కామధేను అని కూడా అంటారు. ఎందుకంటే కోరిందల్లా ఇస్తుంది కాబట్టి ఇలా కూడా పిలుస్తారు. గోమాతకి ఆహారం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. ఇది మనకి శారీరకంగా మానసికంగా ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. ఇక్కడ దగ్గర దగ్గరగా 100 గోవులు ఉన్నాయి. మేము పెట్టింది మొత్తం వాటికి కడుపు నిండకపోవచ్చు, బట్ అట్లీస్ట్ మేము మా సైడ్ నుంచి కొంచెం ట్రై చేసాం. మొత్తం అక్కడ ఉన్న ప్రతి గోవుకి ఆహారం వేసాం. అది కొంచెమే అయినా సరే అన్నిటికీ బై చేసి మరీ వేసాం, నేను మా హస్బెండ్. ఇలా వీడియో చూసేవారు కూడా అనిమల్స్కి ఆహారం పెడతారని ఆశిస్తున్నాం. చూస్తున్నారు కదా ఎన్ని గోవులు ఉన్నాయో ఇక్కడ. కడపలో ఉండే వాళ్ళకైతే ఈ గోశాల గురించి తెలిసి ఉంటుంది. ఇలా నేను గోవులకు ఆహారం వేశాక నువ్వేనా వేసేది, నేను కూడా వేస్తా అనేసి మా ఆయన మళ్ళీ వెళ్ళి ఇంకొక ప్లేట్ మొత్తం దాంట్లో వేసుకొని కొనుక్కొని వచ్చాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆహారం వేసేటప్పుడు మా ఫేస్లో ఎంత ఆనందంగా ఉందో. అనిమల్స్కి అది ఏ అనిమల్ అయినా సరే ఫీడ్ చేస్తే వచ్చే ఆనందం ఎందులోనూ ఉండదు.
ఇలా మీకు ఎక్కడైనా గోవులు కానీ లేక అదర్ అనిమల్స్ కానీ ఏవైనా కనిపించినప్పుడు అట్లీస్ట్ మీ సైడ్ నుంచి మీరు ఏదో కొంచెమైనా ట్రై చేస్తే మీకు కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇలా మొత్తం గోవులకంతా మేము ఫీడ్ చేసి అక్కడ ఉండే వాటికి మొత్తం అన్నిటికీ ఆహారం వేసాం. చూస్తున్నారు కదా, ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే ఆ రోజు అంతా హ్యాపీనెస్ ఇచ్చింది. మేమేదో గొప్ప కోసం ఈ వీడియో చేయట్లేదు. ఈ వీడియో వల్ల కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారని ఈ వీడియో చేస్తున్నాం. Thank you for watching. Please subscribe my YouTube channel and don't forget share and like. Thank you.